Audio Jungle. Audio Jungle.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
We want justice. We want justice. We want justice. We want.
VTPS యజమానానికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. మేము 15 రోజుల నుంచి ఊరూరు తిరిగి పాంప్లెట్లు పంచుకుంటా ఊరూరు మద్దతు మేము మద్దతు మాకు లభిస్తుంది. మేము అదే తీరున మేము వెళ్తాం. మీరు దిగొచ్చి మీరు 3 రూపాయల టెండర్ని 150 రూపాయలకి మాకు అమ్ముతున్నారు. 3 రూపాయల లెక్కన ఒక లారీ వచ్చి 75 రూపాయలు, 400 లారీలు ఎత్తినా కూడా రోజుకు 3000 రూపాయల ఆదాయమే మీకు వచ్చేది. మేము దానికి నెలకు వచ్చేవరకు వాళ్ళకి 1,00,000 రూపాయల ఆదాయం. ఒక పీనుకి 2 లక్షలు 3 లక్షలు జీతాలు ఉండేవి. ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకు కూడా అంత జీతాలు లేవు. ధర్మంలో అంత ఎరగబీసి చేసే పని అక్కడ ఏం కనపడతలేదు. ఊరక జీతాలు తీసుకుంటా ఈ టెండర్ ఒకటి పుట్టించి మాకు అన్యాయంగా ఈ 4, 7 గ్రామాలని ప్రజల్ని బాగా ఈ దుమ్ములో ఉంచటం, దుమ్ములో పెంచటం అన్నీ చేస్తున్నారు. మాకు రోగాలు మాకు ఇది అన్నీ వస్తున్నాయి. మేము వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తే మేము 1.5 లక్షలు ఇస్తాం. ఒక రూపాయి మీకు ఎక్కువే కావాలి కదా. మా సొసైటీకి మేమంతా 1000 కుటుంబాలు మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఈ వీటీపీఎస్ యాజమాన్యం చేస్తున్న నిరంకుశ వైఖరిని ఖండిస్తూ మా చుట్టుపక్కల వీటీపీఎస్ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా పొల్యూషన్తో ఇదయ్యి మేము అందుట్లో జీవనం సాగిస్తున్నాం. అందుట్లో ఉన్న లారీ ఓనర్స్ని అన్యాయం చేస్తూ ఈ బూడిద టెండర్, బూడిద చెరువు టెండర్ని ఇది చేసింది. వెంటనే రద్దుపరచాలని మేము మా గ్రామం తరఫున, మా మండలం తరఫున మేము కోరుకుంటున్నాం.
ఈరోజు గుంటిపల్లి గ్రామంలో ఎన్టీటీపీఎస్ టిప్పర్ లారీ సొసైటీ తరఫున మేమందరం ప్రజామద్దతు కోరి గడప గడపకు తిరిగి పాంప్లెట్ పంచడం కార్యక్రమం జరిగింది. ఇది ఇలా దినదినంగా పెంచుకుంటూ పోయి రేపు పొద్దున్న దీక్ష కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఎన్టీపీఎస్ యాజమాన్యం మొండి వైఖరి మానుకొని ఈ రోజు కానీ కళ్ళు తెరిచి మాకు జరిగిన అన్యాయాన్ని గమనించి మాకు లోకల్ వానరులకి న్యాయం చేయాలని కోరుకున్నాం. ఆరు 20 సంవత్సరాల క్రితం మీకు బూడిద ఫ్రీగా ఇస్తామని మమ్మల్ని నమ్మల బలికిచ్చి మమ్మల్ని పిలిపించి మీటింగ్లు పెట్టి మీరు లారీలు కొనుక్కోండి అని చెప్పి 2-3 ట్రిప్పులు ఇస్తామని చెప్పి ఎవిడెన్స్ కూడా వాళ్ళ బోర్డులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈనాడు మాకు బూడిద లేదు పొమ్మంటున్నారు. ఆ రోజు అరెకరం 10 సెంట్లు 20 సెంట్లు ఉన్న వాళ్ళు కూడా పొలాలు అమ్ముకొని లారీలు కొనుక్కొని మోటార్ ఫీల్డ్కి సంబంధించిన ప్రతి ఒక్కరూ లారీలు కొనుక్కొని జీవనోపాధిగా ఈ 20 సంవత్సరాల ఇదే జీవనోపాధి అని ఆర్టీసీ ఉద్యోగులు వచ్చిన వెళ్లకుండా దీన్నే నమ్ముకొని ఈ చుట్టుపక్కల 7 గ్రామాల ప్రజలు నివసిస్తున్నాం. కానీ ఈరోజు ఒక కార్పొరేట్ సంస్థను తీసుకొచ్చి టెండర్ ఇచ్చామనే ఉద్దేశంతో మేము టెండర్ ఇచ్చాము, మీరు వాళ్ళతో మాట్లాడుకున్నారని ఒక డైరెక్టర్ గారు కానీ ఒక సిఈ గారు కానీ మధ్యవర్తిత్వం వహించి మమ్మల్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడుకోమని చెబుతున్నారు తప్ప మాకు న్యాయం చేసే అవకాశం కనిపించట్లేదు. మా 400 లారీలైనా మమ్మల్ని నమ్ముకొని 1000 కుటుంబాలు, డ్రైవర్లు కానీ మెకానిక్లు కానీ ఏదైనా 1000 కుటుంబాలు ఉన్నాయి. ఈ 1000 కుటుంబాలు జీవనోపాధి గండి పడుతుంది. మీ జీవనోపాధి గండి లేదు, మీరు వెళ్ళి మాట్లాడుకోమని చెబుతున్నారు తప్ప మాకు న్యాయం చేయలేదు. మాకు ఉచిత పూర్తి ఇవ్వను కరకని చెబుతున్నారు. మేము వీటీపీ యాజమాన్యాన్ని ఒకటే అడుగుతున్నాం, మీ దగ్గర డబ్బు లేదు, ఓకే, లోడింగ్ మానేసేయండి. మా సొసైటీ తరఫున మేము లోడింగ్ చేసుకుంటాం, మాకు ఫ్రీగా పూర్తి ఉండే. మేము లోడింగ్ పెట్టుకున్న అవసరం అయితే మాకు ఫ్రీగా పూర్తి ఉండే. మీరు కాంట్రాక్ట్ సంస్థకు అప్పచెప్తే వీలు లేదు. మా డిమాండ్, మెయిన్ డిమాండ్, మాకు ఫ్రీగా ఉచిత పూర్తి కావాలి. మీరు ఇచ్చినా సరే స్థానికులు ఈ 7 గ్రామాల వాళ్ళకి మాత్రం ఉచిత పూర్తి కావాలి. మీరు ఇచ్చినా సరే మీ దగ్గర డబ్బులు లేదా కూడా ఆ మిషనరీ ఆ లోడింగ్ ఖర్చు వరకు మా అసోసియేషన్ ద్వారా మేమే పెట్టుకుంటాం. ఇది వీటీపీ యాజమాన్యం గమనించవలసిన ముఖ్య విషయం. కాంట్రాక్ట్ రద్దు చేయాలి, కాంట్రాక్ట్ రద్దు చేయాలి. లోకల్ ముద్దు, కాంట్రాక్ట్ వద్దు. ఇదే మన నినాదం.
అయిపోయింది, ఇదేనా? ఇక్కడ పెట్టండి.
ఓకేనా? మొత్తం మొత్తం.
హలో.